రాష్ట్రీయ సేవా సమితి రాస్ ఆధ్వర్యంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించారు. కాగా ఈ ఉచిత కంటి వైద్య శిబిరానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. రాష్ట్రీయ సేవా సమితి రాస్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎస్ వెంకటరత్నం ఆదేశానుసారం పొదుపు సంఘాల సంచాలకులు వి నాగరాజు సూచనల మేరకు వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి పద్మశ్రీ అవార్డు గ్రహీత స్వర్గీయ డాక్టర్ గుత్తా మునిరత్నం ఆశయాలకు అనుగుణంగా గురువారం శ్రీ వెంకటేశ్వర అరవింద్ కంటి ఆసుపత్రి వారి సహకారంతో ఇందిరానగర్ కరకంబాడిలోని రాస్ మహిళా జ్యోతి మ్యూచువల్ బెనిఫిట్ ట్రస్ట్ కార్యాలయ ఆవరణలో ఉచిత కంటి వైద్య మెగా శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి వెంకటరత్నం మాట్లాడుతూ డాక్టర్ మునిరత్నం ఆశయంలో భాగంగా కంటి చూపు లేని ప్రతి పేదవానికి కంటి చూపును అందించి వారి కలలను సాకారం చేయాలనే లక్ష్యంతో మార్గదర్శకం కావాలనే ఉద్దేశంతో ప్రతి కార్యకర్త కృషి చేయాలని, అందుకు అనుగుణంగా దశ దిశ నిర్దేశాలను చేయడం జరిగిందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ కంటి విషయంలో నిర్లక్ష్యం వహించకుండా ఎప్పటికప్పుడు వైద్యులను సంప్రదించి కంటి చూపును కాపాడుకోవాలని తెలియజేశారు. దేశవ్యాప్తంగా అరవింద్ కంటి ఆసుపత్రి సేవలు అమోఘమని కొనియాడారు. ఈ శిబిరానికి విచ్చేసిన అందరికీ కంటి పరీక్షలను నిర్వహించడం, దీనిలో 50 మందికి కంటి ఆపరేషన్లు అవసరమని గుర్తించిన వారికి ఆసుపత్రికి తీసుకుని వెళ్లి ఆపరేషన్లు చేయించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ శిబిరంలో శ్రీ అరవింద్ హాస్పిటల్ డాక్టర్లు అనితా బృందం, అలాగే 15 మంది సిస్టర్లు, organiser Vinod, Ross child fund project officer Ramesh Reddy, Shailaja, Bharathi, Leelaprasad, Balakrishna, Mohan, Venkatesh, Ross trust సిబ్బంది గిరిప్రసాద్, అన్బళగన్, ఇందుమతి, జ్యోతి, నాగమణి, స్వాతి, శంకరయ్య, మునిరత్నం సభ్యులు, క్లస్టర్ లీడర్లు పాల్గొన్నారు.